ఇవి ఐదును చూస్తే GIT, skin, lungs, blood, hormone system, reproductive system, bones అన్నీను clean అవుతున్నాయి. సో ఎప్పుడైతే మేము ఈ 5 సిరిధాన్యాల్ని వాడుతూ ఉంటామో అన్ని అంగాంగాలు రెగ్యులర్గా క్లీన్ అవుతుంటాయి. అలా అని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క శక్తి ఉంది. 5 కలిపేసి ఒకేసారి వాడేస్తే మొత్తం ఒకేసారి క్లీనింగ్ జరిగిపోతుంది అని అనుకుంటాం. కానీ first thing to remember while cooking with millets, సిరిధాన్యాలతో వంట చేసేటప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయాల్లో మొదటి విషయము, సిరిధాన్యాల్ని మిక్స్ చేయకండి. మల్టీగ్రెయిన్ మిక్సింగ్తో మీకు ఎఫెక్ట్ డైల్యూట్ అయిపోతుంది. మీకు అవన్నిటిది అంగాంగాల్ని శుద్ధం చేసే శక్తి సరిగ్గా దొరకదు. 5 కలిపి తిన్నా షుగర్ తక్కువ అవుతుంది, బీపీ తక్కువ అవుతుంది. కానీ ఈ ప్రతి ఒక్క అంగాంగాన్ని శుద్ధం చేసే శక్తి ఏది ఉందో అది విడివిడిగా వాడినప్పుడే మీకు దొరికేది. సింపుల్ లాజిక్ ఏంటి, మీరు ఒక్క పూట మొత్తం కొర్రలు తిన్నారనుకోండి, అంత సఫిషియంట్ అమౌంట్ మీ బాడీలో వెళ్తుంది, ఏదైతే వెళ్ళి ఒక క్లీనింగ్ పని చేసేదానికి వీలయ్యేంత. అన్నీ మిక్స్ చేసి తిన్నారనుకోండి, అన్నిటిది ఎంత కొంచెం మాత్రమే దొరుకుతుందంటే ఏ క్లీనింగ్ పని కూడా సరిగ్గా జరగదు. సో మిక్స్ చేసినప్పుడు ఎఫెక్ట్ డైల్యూట్ అయిపోతుంది, ఆ మినిమం క్వాంటిటీ మీకు దొరకదు. చెడ్డదేం జరగదు, కానీ మ్యాక్సిమం బెనిఫిట్ మీకు దొరకదు. ఎందుకు తింటున్నాం? At the end of the day ఆరోగ్యానికి మంచిదని తింటున్నాం. ఆ మంచిది ఏది జరుగుతుందో అది మిక్స్ చేసి వాడినప్పుడు దొరకట్లేదు. అందుకే మిక్సింగ్ చేయకండి, వేరే వేరేగా తినండి.